ఇప్పుడు మొన్న సింధు జలాలను మనం ఆపేసాం.
హ్మ్.
ఆపేసినప్పుడు అంటే జనరల్‌గా ఫ్లో అవ్వాల్సిన దాన్ని మనం ఆపేసాం.
హ్మ్.
అంటే అప్పుడు శివుడు డాన్స్‌లో ఏమైనా తేడాలు జరుగుతాయా?
అంటే అది కాదు. ఆపేయటం అంటే మధ్యలో ఎ మన ఇంటర్వెన్షన్ అనేది ఉంటుంది గదా!
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుంది? We are the co creators of the universe.
హ్మ్.
ఎలాగా? యూనివర్స్ తరపున మనం మనిషిగా మనం ఏం చేస్తున్నామంటే గనక ఈ ఎనర్జీ ఫ్లోని ఇంకొక రకంగా మారుస్తూ ఉన్నాం.
హ్మ్.
ఎలాగా? ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ శివుడు ఆహ్, శివుడు యూనివర్స్ అని చెప్పేసి అనుకుందాం.
హ్మ్.
యూనివర్స్ తరఫున మనం శివుడు తరఫున మనం సంథింగ్ సృష్టి చేస్తూ ఉన్నాం అనుకుందాం. ఆ సృష్టి చేసేటప్పుడు సడెన్‌గా మీరు మనం ఈ షో చేద్దామని అనుకోవటం అనే ఇంటెన్షన్ ఏదైతే ఉందో, అది ఒక యాక్టివిటీగా ఒక ఎనర్జీని ఇంకో ఎనర్జీగా మార్చడం ఎలాగో, అక్కడ వాటర్ నా నిలుపుదల చేయటం కూడా అది హ్యూమన్ బీయింగ్‌గా మనం ఏం చేస్తున్నాము?
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఆ మూమెంట్‌కి సృష్టిలో భాగంగా ఎనర్జీని ఒక దగ్గర హోల్డ్ చేస్తున్నాం.
ఓకే.
అది ఏ పరిణామాలకైనా దారి తీయొచ్చు. అది ఇర్రెస్పెక్టివ్ చేసున్నాం.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొకటి ఏదో జరిగిందనుకున్నాం దాని పర్యవసానంగా.
ఫర్ ఎగ్జాంపుల్ మన భూమి.
హ్మ్.
భూ భూకంపాలు వస్తా ఉన్నాయి.
హ్మ్.
అది కూడా ఈ ఎనర్జీని ఏద- ఎక్కడైనా స్టాప్ చేయడం వల్ల అయ్యుండొచ్చా?
ఎక్కడో అంటే స్టా స్టాప్ చేయొచ్చు చేయటం వల్ల కావచ్చు, మన ప్రకృతిలో చెట్లు అయన్నీ కూడా కొట్టేయటం వలన, లేకపోతే భూగర్భ జలాలు కోసం విపరీతంగా మనం తవ్వుతూ ఉంటాం.
ఆ! హ్మ్.
ఇలా తవ్వుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంటర్నల్‌గా భూమి ప్లేట్స్ కదిలే స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా రకరకాల కారణాల వలన మీకు భూకంపాలు రావచ్చు. అంటే ఒక యాక్షన్ యొక్క పర్యవసానం ఇంకొక యాక్షన్ ఉంటుంది కాజ్ అండ్ ఎఫెక్ట్‌లో.